శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. మీరు చూస్తున్నటువంటి టెంపుల్ ఘృష్ణేశ్వర జ్యోతిర్లింగ క్షేత్రము. ఇది ఔరంగాబాద్ జిల్లాలో, మహారాష్ట్ర స్టేట్ ఔరంగాబాద్ జిల్లాలో ఉంది. ఇది 12వ జ్యోతిర్లింగ క్షేత్రంగా చెప్పుకోవచ్చు. ఇక్కడికి రావడానికి గల కారణం ఏంటంటే 5 జ్యోతిర్లింగ క్షేత్రాలను దర్శించుకొని శనీశ్వరుని ఆశీస్సులు పొంది జనవరి 20 తారీఖున 2024 శోభకృత నామ సంవత్సరంలో శని హోమం చేస్తున్నాం. ఈ శని హోమం మంచి ప్రాముఖ్యత కలిగిందండి. అందరూ చేసుకోవచ్చు, 12 రాసులు చేసుకోవచ్చు శని హోమం. ఇక్కడ చేయించుకోండి తప్పకుండా. ఏలినాటి శని, అర్ధాష్టమ శని, అష్టమ శనితో బాధపడుతున్న మకర, కుంభ, మీనరాశులు, వృశ్చిక, కర్కాటక రాశి వారికి శని హోమం ఈ పుష్యమాసంలో శని హోమం జరిపించడం. ఈ పుష్యమి నక్షత్రానికి అధిపతి శనీశ్వరుడు, పుష్యమాసానికి అధిపతి కూడా ఒక విధంగా చెప్పాలంటే శనీశ్వరుడే. కాబట్టి 30 సంవత్సరాల తర్వాత శనీశ్వరుడు కుంభరాశిలోకి ప్రవేశించాడు, 11వ హౌస్లోకి. కాబట్టి ఇది ఒక అద్భుతం. రాబోయే 30 సంవత్సరాలు బాగుంటుందండి ఖచ్చితంగా.